శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు నామ సంకీర్తనం గురించి తెలుసుకుందాం. మానవుడు భగవంతుని అనుగ్రహమును పొందుటకు అత్యంత సులువైన మార్గము నామ సంకీర్తనం. సాధకుడు పరమాత్మపై పరిపూర్ణమైన భక్తి విశ్వాసములు కలిగి తన జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను ఏకాగ్రపరిచి తన ఇష్టదైవమునందు లక్ష్య సిద్ధి నిలిపి నామ సంకీర్తనము చేసినచో పరమాత్మ అనుగ్రహించి అతని జన్మను సార్థకము చేయును. భగవన్నామము పరమ పవిత్రమైనది, సకల శక్తి సంపన్నమైనది. మంత్రజపముల కన్నా నామ సంకీర్తనము సులభమైనది. మంత్రజపమునకు నియమనిష్టలుండవలెను, కానీ నామ సంకీర్తనమునకు ఎట్టి నిబంధనలు లేవు. దీనికి భక్తే ప్రధానం. సర్వులకు సులభమైనది, ఆచరించుటకు వీలు కలిగినది. మనకు ఇష్టమైన భగవన్నామమును పరిపూర్ణ విశ్వాసంతో ఏకాగ్రతగా కీర్తనము చేసుకొనవలెను. భగవన్నామ సంకీర్తనము చేయు వారిని, విన్న వారిని కూడా తరింపచేసి ముక్తి మార్గం వైపు పయనింపజేస్తుంది. భగవన్నామ కీర్తనలు నాలుగు విధములు: నామ సంకీర్తనము, గుణ సంకీర్తనము, భావ సంకీర్తనము, లీలా సంకీర్తనము. కర్మ, జ్ఞాన, భక్తి, రాజయోగములలో కూడా భగవన్నామ విశిష్టత కనిపించుచున్నది. కర్మయోగంలో చేయబడిన వివిధ క్రియలలో కలుగు దోషములను నివారింపజేసి లోపములను పూరించి పూర్ణత్వమును అందించున్నది నామమే. అందువలనే ప్రతి కర్మకు చివర కృష్ణ అని గాని, కృష్ణ కృష్ణ అని గాని, కృష్ణార్పణమస్తు అని గాని అనుట జరుగుచున్నది. జ్ఞానయోగంలో ప్రణవు ప్రణవము, సోహం, అహం బ్రహ్మాస్మి, శివోహం అని చెప్పుచున్నవన్నీయు నామములే. భక్తి యోగంలో నామ సంకీర్తనము, ప్రార్థన, మంత్రజపములు నామములతో కూడియున్నది. రాజయోగములో పతంజలి సూత్రమైన అష్టాంగ యోగంలో ప్రాణాయామమునందు జరుగు పూరక, కుంభక, రేచక ప్రక్రియలలో ధ్యానించబడుచున్న ఓంకారం, సోహం లేక ఇతర మంత్రములు అన్నీయు నామములే కదా. ఈ విధముగా భగవన్నామము వివిధములైన ఆధ్యాత్మిక ప్రక్రియలలో ప్రధానముగా ఉండుట వలన నామవైశిష్ట్యము ఎంతటి ఉన్నతమైనదో స్పష్టమగుచున్నది. నిరంతరము భగవన్నామమును స్మరించుచున్నట్లయితే సమస్త పాపములు, కామక్రోధాదులు నిర్మూలనమగును. భగవన్నామ మహిమ అపారమైనదది. ఏ దైవమైనను ఏ దైవనామమైనను అపరితమ అపరితమైన శక్తులతో నిండి ఉన్నది. ఉచ్చారణ మాత్రం దోషరహితంగా ఉండాలి. అగ్నికి సమస్త వస్తువులను దహించగలిగిన శక్తి ఏ విధముగా ఉన్నదో అదే విధముగా భగవన్ నామమునకు సమస్త పాపములను, సమస్త కోరికలను దహించగల శక్తి ఉన్నది.
భగవంతుని నామమును స్మరించుటచే మనస్సు పరిశుద్ధత చెందుతుంది. సంసార సాగరమును దాటుటకు భగవంతుని నామస్మరణము ఒక చక్కని నావలాంటిది. దీనికి కాలనియమములు లేవు. సర్వకాల సర్వావస్థల యందును చేయవచ్చును. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ ఇతర భావములు లేక ఎవరు నన్ను గూర్చి నిరంతరము చింతించుచు ఎడతెగక ధ్యానించుచుందురో, ఎల్లప్పుడూ ఎవరు నా యందు నిష్ఠ కలిగియుందురో అట్టి వారి యొక్క యోగక్షేమములను నేను సదా వహించుచున్నాను. భక్తి విశ్వాసములతో భగవన్నామ స్మరణ చేయువారు సర్వ పాపముల నుండి విముక్తి పొందుదురు. నామ నామీయోరహ భేదహను సూక్తి ప్రకారం నామమునకు భగవత్ స్వరూపమునకు భేదము లేదు. కావున తదాశ్రయముచే భయంకరమైన ఈ జనన మరణ రూప సంసారమును దాటవచ్చును. మహాపురుషులైన అనేక మంది భక్తులు నామ సంకీర్తనము గురించి ఈ క్రింది విధముగా తెలిపియున్నారు. శ్రీకృష్ణ భగవానుడు నామస్మరణ ధ్యాన చింతనముల వలన జీవులు కృతార్థులగుదురు. శ్రీ శంకర భగవానుడు శ్రీరామ రామ రామ అనుట వలన విష్ణు సహస్రనామమును పారాయణ చేసిన ఫలితము కలుగును. శ్రీ బ్రహ్మదేవుడు భగవంతుని నామమును స్మరించు శక్తి కలిగియు స్మరించని వారు అధోగతి పాలగుదురు. శ్రీ నారద మహర్షి భగవంతుని నామమును భక్తితో వినినను స్మరించినను సర్వ పాపములు నశించును. శ్రీ వేదవ్యాసుల వారు కలియుగంలో హరినామము కంటే వేరైన మోక్ష మార్గము ఇంకొకటి లేదు. శ్రీ భక్త హనుమాన్ ముల్లోకములను తరింపచేయుటకు నీకన్నా నీ నామమే శ్రేష్టమైనది. శ్రీ భక్త మీరాబాయి భగవన్నామము స్మరణ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను మనసు నుండి తొలగించి ప్రశాంతతను కలుగజేయును. శ్రీ జ్ఞానేశ్వర్ క్రతువు కన్నను యోగము కన్నను తీర్థ సేవనము కన్నను భగవన్నామ స్మరణమే సర్వశ్రేష్టమైనది. ఎవరైతే ఎల్లప్పుడూ శాంత మనస్సుతో సత్యవాది అయి నిర్మలుడై సర్వోత్తముడైన ఆ భగవానుని నామమును స్మరిస్తూ ఉంటాడో అట్టి వానికి ఇహలోకమునందు మనఃక్లేశములు తొలగి ఆత్మజ్ఞానము తప్పనిసరిగా కలుగుతుంది. మానవులకు కృతయుగమునందు ధ్యానము వలన, త్రేతాయుగమునందు యజ్ఞయాగాదులు చేయుట వలన, ద్వాపరయుగమున అర్చించుట వలన ఏ విధమైన ఫలితములు సిద్ధించినవో తత్సమానమైన ఫలితమును ఈ కలియుగమునందు కేవలం నామ సంకీర్తనం వలన పొందవచ్చును. ఈ విధముగా కలియుగమునందు తరించుటకు నామ సంకీర్తనమే మూలాధారమగుచున్నది. దీనికి ధనం అవసరం లేదు, యజ్ఞయాగాదులు అంతకన్నాను అవసరం లేదు. శుచి, ఓర్పు, ఇంద్రియ నిగ్రహము, భగవంతుని యందు అచంచల విశ్వాసము, భక్తి శ్రద్ధలే ముఖ్య మార్గములు.
విరామము లేని భగవన్నామ సంకీర్తనమే మనల్ని ఆధ్యాత్మిక గమ్యమునకు చేర్చును. భగవన్నామమునందు ఒక విధమైన నిగూఢ శక్తి, మాధుర్యము, ఆకర్షణ శక్తి ఉండుట వలననే లోకమునందు ఎచ్చటైనను ఏ వేళ ఎందైనను భగవన్నామము మన చెవికి సోకినంతనే తన్మయులమగుట జరుగుతుంది. మనకు తెలియకుండగానే మనలో ఒక విధమైన గగుర్పాటు కలిగి ఆకర్షితులమవుతాం. ఈ విషయమై ఎవరి ఆత్మకు వారే సాక్షులు. నామ సంకీర్తన కాలమందు మన నోటితో పలుకుచున్న నామమును మన చెవులు వినుచున్నవా లేదా అనియు, చెవులు వినుచున్న నామము యొక్క స్వరూపము కనులకు గోచరించుచున్నదా లేదా అనియు గమనించవలెను. ఈ విధముగా నామములో మనము, మనలో నామము ఉన్నట్లుగా చేసిన సంకీర్తనము వలన ఏకాగ్రత, తన్మయత్వము, దివ్యానుభూతులు కల్గును. ఈ విధమైన నామ సంకీర్తనము చేయుట వలన జన్మ సార్థకత కల్గును. నామధ్యానము యొక్క విశిష్టత గురించి శంకరాచార్యుల వారు కూడా ఈ క్రింది విధముగా చెప్పి ఉన్నారు. సర్వదేవతలకు ఆత్మస్వరూపుడవై ప్రకాశించుచున్న ఓ పరమాత్మ, అఘాతమైన సంసార కూపంలో పడి దిక్కుతోచక అల్లాడుచున్న నన్ను కాపాడుట కొరకై నిన్ను నా హృదయమునందు నిలుపుకుని శ్రేష్టమైన మంత్రమూలమైన తేజోమయమైన నీ దివ్యనామమును ధ్యానించుచున్నాను. అట్టి నీ దివ్యనామ సంకీర్తనము నా సర్వ పాపములను పోగొట్టుగాక. శుభం భూయాత్. నామ సంకీర్తనం గురించి తెలుసుకున్నాం కదా. విధిగా మనందరం నామ సంకీర్తనం జరిపి తరించాలని కోరుకుందాం. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.